Done.
Hi, నమస్తే అండి. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలము కొన్నే మేజర్ గ్రామ పంచాయతీలో శివకుమార్ గారు ఘన విజయం సాధించారు. హృదయపూర్వక శుభాకాంక్షలు. సర్పంచ్ ఎన్నికల్లో నిజంగా ఈసారి స్థానికంగా ఉన్నవారికి, ఎవరైతే ప్రజల కోసం అనునిత్యం పనిచేస్తున్నారో వాళ్ళే ప్రజలందరూ కూడా గుర్తించి గెలిపించడం జరిగింది. మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు. రానున్న 5 సంవత్సరాల్లో గ్రామ అభివృద్ధి అన్ని రంగాల్లో ముందుకు తీసుకొని వెళ్ళి మరొకసారి అవకాశాలు వచ్చే విధంగాను అలాగే ఇంకా ఉన్నత స్థాయిలకు చేరుకోవాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలము మన్సాన్పల్లె సర్పంచ్గా గౌరవనీయులు సందీప్ గారు గెలవడం చాలా అందరు కూడా సంతోషము. నా తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజల మనిషి, ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. ప్రజలందరూ కలిసి ఎన్నుకుంటేనే ఒక్క ఓటుతోటి గెలిచినా, రెండు ఓట్లతోటి గెలిచిన ఓట్లు అనేది కాదు, ఎక్కువ మంది అభిమానాన్ని ప్రజల మధ్యలో ఉండి మన్సాన్పల్లి గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోయే విధంగా ప్రయత్నించి మళ్ళీ ఇంకోసారి బంపర్ మెజారిటీతోటి గెలవాలని, ఇంకా ఉన్నత స్థాయి పదవులకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను డి సత్యరావు.
ఇది రేపు కావాలి.
నమస్తే అండి. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలము పడమటి కేశవాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా గౌరవనీయులు ఎర్రోళ్ళ విజయ గారు విజయం సాధించడం జరిగింది. రానున్న 5 సంవత్సరాల్లో పడమటి కేశాపూర్ గ్రామాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి, అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకొని వెళ్ళి మరిన్ని ఉన్నత పదవులు పొందాలని, ఇంకోసారి కూడా ప్రజలందరి మన్నిక అంటే అందరి దృష్టిలో ఉండి మళ్ళోసారి అవకాశం వచ్చే విధంగా గెలుపొందాలని హార్దిక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు డి సత్తయ్య, మాది దబ్బగుంటపల్లి. BDTV India News channel ఉంటుంది, ఇట్లనే సోషల్ సర్వీస్ చేస్తాను. Hearty congratulations.